Hello everyone, welcome to my channel Simple Thoughts with Bhavani. ఈరోజు నా మార్నింగ్ రొటీన్ చూస్తున్నానండి. అందరూ సపోర్ట్ చేస్తున్నారు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు నేను ఒక టాపిక్ మాట్లాడదాం అనుకుంటున్నాను, నాకు తెలిసినంత మట్టుకి. ఇప్పుడు చాలామంది రక్తహీనతతో బాధపడుతున్నారు కదా. రక్తహీనత ఇప్పుడు రక్తం తగ్గితే గనక ఎలా ఉంటుంది ఏంటి అన్నది కొంతమందికి కూడా కొంచెం ఐడియా ఉండకపోవచ్చు. కొంతమందికి ఐడియా ఉంటుంది, కొంతమందికి ఐడియా ఉండకపోవచ్చు కదా. మామూలుగా నాకు తెలిసినంత మట్టుకే చెప్తున్నాను. రక్తం తగ్గితే ఎలా ఉంటుందంటే నీరసం, అలసట, కొద్దిగా దూరం నడిస్తే ఆయాసం, మెట్లు ఎక్కినా సరే కొద్దిమందికి ఆయాసంగా అనిపిస్తుంది, కొంచెం ఎక్కువ పని చేసినా ఆయాసంగా అనిపిస్తుంది, ఏ పని మీద ఇంట్రెస్ట్ లేకపోవడం ఉంటుంది. రక్తహీనత ఉంటే మనకి మనమే కూడా ఇట్లా తెలుసుకోవచ్చు అన్నమాట. గోళ్ళు తెల్లగా ఉండడం, అరికాళ్ళు, అరిచేతులు పాలిపోయి ఉంటాయి అన్నమాట. కొంతమందికి ఏంటంటే ఇప్పుడు కళ్ళల్లో కూడా తెలుసుకోవచ్చు. కళ్ళల్లో లోపల కింద భాగం ఉంటుంది కదా, అది వచ్చేసి రక్తహీనత ఉంటే, రక్తం తక్కువగా ఉంటే కనుక ఆ కళ్ళల్లో కళ్ళల్లో కింద భాగం తెల్లగా ఉంటుంది అన్నమాట. ఇట్లా ఎర్రగా చార్లు ఉంటాయి కదా, లేకపోతే ఎర్రగా ఉండడం అలా ఉంటాయి కదా, అలా ఉండదు. రక్తం తక్కువగా ఉన్న వాళ్ళలో తెల్లగా ఉంటుంది. ఇలా కూడా మనకు మనమే తెలుసుకోవచ్చు. ఇలా మన ఒంట్లో ఉండే వాటిని బట్టి కూడా మనం తెలుసుకోవచ్చు. నాలుక కూడా తెల్లగా ఉంటుంది. ఇలా ఉంటే కనుక రక్తం తక్కువగా ఉందని వెంటనే డాక్టర్ని కలిస్తే చాలా మంచిదన్నమాట. ఇప్పుడు రక్తహీనతతో కూడా చాలామంది ఇదవుతున్నారు కదా, అట్లా కాకుండా అంత ప్రాణాపాయ స్థితికి వెళ్ళకుండా కూడా ఇట్లా ఉంటే వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్తాం కదా. వెళ్తే సిబిపి అని ఒక టెస్ట్ ఉంటుంది. కొంతమంది అయితే చూసి వెంటనే మామూలు కళ్ళల్లో కూడా చూసి చెప్పేసేస్తారు కదా. సిబిపి అని ఒక టెస్ట్ ఉంటుంది, కంప్లీట్ బ్లడ్ పిక్చర్ అనమాట అది. అది చూసి దాన్ని బట్టి మందులు వాడుకుంటే త్వరగా నయమవుతుంది. మనం సేఫ్గా ఉన్నట్లుగా మనం ఒకసారి చూసుకోవచ్చు. ఎక్కువగా ఈ ప్రాబ్లం ఏంటంటే ఆడవాళ్ళల్లో, చిన్నపిల్లల్లో ఎక్కువగా వస్తూ ఉంటుంది అనమాట. కనీసం రక్తం పదకొండు గ్రాములైనా సరే ఉండాలి అంట. ఇలా ఉంటే నార్మల్ అనమాట, పదకొండు అలా ఉంటే. ఇలా తక్కువగా ఉన్నవారిలో, రక్తహీనత ఉన్నవారిలో ఏంటంటే బియ్యం తినాలనిపిస్తుంది, బలపాలు తినాలనిపిస్తుంది, చాక్ పీసులు, పెయింట్ స్మెల్ ఉంటుంది కదా, ఆ స్మెల్ నచ్చుతుంది వాళ్ళకి, కిరోసిన్ స్మెల్, ఇట్లాంటివన్నీ నచ్చుతాయి అన్నమాట. అంటే తినకూడని పదార్థాలు ఉంటాయి కదా, అలాంటివి తినాలనిపిస్తుంది వాళ్ళకి. వీరిలో కొంతమందికి మళ్ళీ బాడీ పెయిన్స్ ఉంటాయి, పాదాలలో వాపులు, చేతుల్లో వాపులు, కొంతమందికి అయితే బాడీ మొత్తం వాపుగా అనిపిస్తుంది, ఒళ్ళు వచ్చేసింది అట్లా అనుకుంటారు కదా, అలా బాడీ మొత్తం వాపుగా ఉంటుంది అనమాట. వెంటనే డాక్టర్ చూయించుకున్న తర్వాత మెడిసిన్స్తో పాటు ఫుడ్ ఏమేమి తీసుకోవాలి అంటే నాకు తెలిసిన మట్టికి ఏమేమి తీసుకోవాలి అంటే దానిమ్మ, క్యారెట్, బీట్రూటు, పల్లీ చెక్క ఉంటుంది కదా, పల్లీలతో చెక్క ఉంటుంది కదా అదొకటి, అలసందలు, బొబ్బర్లు, టమాటో, పెసలు, శనగలు, ఆకుకూరలు, ఖర్జూరం అయితే ఇంకా బెస్ట్ కదా, ఎండు ద్రాక్ష, వాల్నట్స్ ఇలాంటివన్నీ తీసుకుంటే చాలా మంచిది. అంటే డాక్టర్ ఇచ్చిన మెడిసిన్తో పాటు ఇవి కూడా అనమాట. నేను నాకు తెలిసి నేను చూసిన వారిలో కూడా ఇలా తీసుకుంటే కూడా ఇలా తీసుకుంటే కూడా రక్తం ఎక్కువగా పెరిగి, ఇప్పుడు బీట్రూట్ అంటే మామూలుగా తినలేము కదా, జ్యూస్ చేసుకుని తాగొచ్చు. అందులో కొద్దిగా పాలు కలుపుకుని జ్యూస్ చేసుకుని తాగితే కూడా వారంలో ఒక రెండు మూడు సార్లు చ రిజల్ట్ చాలా బాగుంటుంది. అంటే మందులతో పాటే, సపరేట్గా ఫుడ్ ఒక్కటే అయిపోవాలి అంటే అవ్వదేమో. నేను ఈ టాపిక్ చెప్పాను కదా, ఎలా అనిపించింది అన్నది నాకు ఒకసారి కామెంట్ చేయండి. కొంచెం పర్లేదు అనిపించింది చెప్పడం అట్లా నాకు. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఎలా మాట్లాడానో కూడా కామెంట్ చేయండి. ఇంతకుముందు వీడియోస్తో పోలిస్తే ఇప్పుడు ఎలా మాట్లాడాను అన్నది. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేయడం వలన ఇంకెక్కువ మంది చూసే అవకాశం ఉంది, వ్యూస్ కూడా రావడానికి అవకాశం ఉంది కదా. సపోర్ట్ చేయండి అందరూ. Thank you so much.